హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Divya Deeps Vlogs. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఈరోజు మా మార్నింగ్ వచ్చేసి వేడి నీళ్ళతో స్టార్ట్ అయ్యింది. పిల్లలకి ఇచ్చేసి నేనుంటే తాగేశాను. తర్వాత నైట్ అయితే పాలు తోడేయలేదు, మర్చిపోయాను, త్వరగా నిద్రపోయాను. ఆ పాలు కొంచెం కాఫీకి తీసేసుకొని మిగతా పాలు తోడేసేసాను. ఇంక ఇక్కడ ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ బాగా తెల్లారిపోయింది, ఎందుకంటే లేవడమే 5:30 తర్వాత లేసాను. ఎందుకంటే పిల్లలకి ఈరోజు స్కూల్లో లంచ్ బాక్స్ అన్నం వద్దన్నారు, ఏదైనా టిఫిన్ అలాంటిది పెట్టమని చెప్పేశారు. ఎందుకంటే వాళ్ళని ఈరోజు బొటానికల్ గార్డెన్కి ఎక్స్కర్షన్ తీసుకెళ్తున్నారు. సో రోజు అన్నమే కదా, ఈరోజు ఒక్కరోజు టిఫిన్ పెట్టమంటే ఇంకా వాళ్ళకి దోశలు వేసి ఇచ్చాను. అండ్ నేనేమో పని ఉందని చెప్పేసి వంట అయితే చేసేద్దామని ఇంకా బంగాళాదుంపలు పొటాటోస్ ఏమో కుక్కర్లో పెట్టేశాను. కానీ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి పిల్లలకైతే ఇప్పుడు అట్లేసేసానండి. అట్లేసేసి ఇవైతే లంచ్లోకి చేసాను. ఈలో పిల్లలేమో స్నానాలు చేస్తున్నారు. ఇవి జొన్నట్లు అండి. ఇవి పిండి ఎలా కలుపుకునేది నాకు తెలీదు, మా మమ్మీ తీసుకొచ్చారు పిండి. ఇంకా అవి ఉంటే అవి వేసి పంపుదామని చెప్పేసి లంచ్లోకి వేస్తున్నాను. ఇక్కడైతే గిన్నెలు సర్దేస్తున్నానండి, లంచ్ బాక్స్లు అవి ఉంటాయి కదా అందుకని. ఇంకా తర్వాత ఏమో టిఫిన్లోకి వచ్చేసి మ్యాగీ చేయమని చెప్పారు. ఈరోజు అంతా వాళ్ళు ఇష్టమైనవే చేశాను. మ్యాగీ అయితే నెలకొక్కసారే చేస్తాను. నేను మా చిన్నోడికి తలస్నానం చేస్తుంటే ఇక్కడ మ్యాగీ ఉడికిపోతుందేమోనని చెప్పేసి నా కొడుకు పెద్ద బాబు ఇంకా మసాలా వేసి అప్పుడప్పుడు ఇలా చిన్న సహాయం చేస్తూ ఉంటాడు.
మా మిక్సర్ ఏది?
ఎంతసేపు వేస్తావు అని చెప్పేసి నేను ఇక్కడ అంటున్నాను, కానీ వేసి వాడే చూసుకున్నాడండి. నేను బాబుకి తలస్నానం చేయించేలోపు ఇక్కడైతే మ్యాగీ అయిపోయింది. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకేం మ్యాగీ పెట్టించేసాను. ఇది 7:59 ఈ టైము. అప్పుడు వాళ్ళకి పెట్టించేస్తే వాళ్ళు మ్యాగీ తినేశారు. లో కూడా అట్లా సర్దేశాను. అదే జొన్న రొట్టెలు, జొన్న దోశలు. చట్నీ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే టమాటాలు లేవు, వేరుశెనగ గుళ్ళు లేవు, ఓన్లీ పుట్నాల వరకే ఉంది. పుట్నాలు ఒక్కటే వేసి చేస్తే బాగోదు కదా, అందుకని వాళ్ళకైతే ఆవకాయ ఒకళ్ళకి, నిమ్మకాయ ఒకళ్ళకి వేసి పంపించాను. ఈరోజైతే చట్నీ చేయలేదు. ఇదిగోండి ఇక్కడైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఇంకా వాటర్ కూడా పట్టేశాను.
స్నాక్స్లోకి అయితే నేను ఈరోజు ఒక సర్దానండి, చెరో రెండు.
రెండు బాక్సుల్లో
ఎందుకంటే అక్కడ ఆడతారు కదా, ఏమన్నా ఆకలేస్తుందేమోనని. ఇక్కడైతే పేరు ఒక దాంట్లో, ఇంకో దాంట్లో స్వీట్లు ఉంటే అవి పెట్టి పంపించాను. ఇంకా రాత్రి పచ్చళ్ళు ఇక్కడే వదిలేసాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఎప్పుడు అప్పుడు సర్దేసుకుంటాను, రాత్రి ఎందుకో మర్చిపోయినట్టున్నాను. ఇంకా ఇక్కడైతే టిఫిన్లు చేయగా వచ్చినవి ఉంటాయి కదండి, అంట్లు గిన్నెలు అవన్నీ తోమేసుకుంటున్నాను. ఇంకా ఈ తోమేసుకుంటున్నప్పుడే పిల్లల వ్యాన్ వచ్చేసింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడ ఇంకా వాషింగ్ మిషన్, స్నానానికి వెళ్దామని చెప్పేసి నేను స్నానం చేసే ముందే బట్టలు వేసుకొని తర్వాత స్నానం చేస్తానండి. స్నానం చేసిన తర్వాత ఇంకా విప్పిన బట్టలు అయితే ముట్టుకోను. ఫస్ట్ ఇందులో అయితే సర్ఫ్ వేసేసి మనకి నురగలాగా వస్తుంది కదా, బట్టలు ఇంకా వేసేసి ఇలాగ ఉంచేస్తాను. ఒక అరగంట ఇలా నానబెట్టిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇది ఓన్లీ బట్టలు అయితే లోపలికి వెళ్ళడానికి అని చెప్పేసి కొంచెం సేపు తిప్పుకుంటాను ఇలాగా.
ఇంకా స్నానం చేసేసి వచ్చి నేనైతే ఈరోజు మా ఫ్రెండ్ తోటి
జగన్నాథ్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని చోట్ల రథయాత్రలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ మాకు దగ్గరలో ఒకటి జగన్నాథ్ ఆలయం ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇద్దరం ప్లాన్ చేసుకున్నాము. తనకి కొంచెం లేట్ అవుతుంది అనేసరికి ఇక్కడ నేనైతే బంగాళదుంపలు వంట చేసేసి వెళ్ళిపోదాము, వచ్చాక ఇంకా ఓపిక ఉంటుందో లేదో, టైం సరిపోతుందో లేదో అనేసి ముందే చేసేసి పెట్టేసుకున్నాను. తను ఇంకొంచెం లేట్ అవుతుందని చెప్పారు. ఇంకా నేనేంటి దేవుడిని అయితే సర్దేసుకుంటున్నానండి. ఇలా నేను వారానికి ఒకసారి సర్దుకోవాలి, కానీ నేను అయితే నెలకు ఒక్కసారి సర్దుకుంటాను. అప్పటికే బాగా పట్టేస్తుంది దుమ్మంతా, ఎందుకంటే రోడ్ సైడ్ కదా ఇల్లు. ఇదైతే కాక్రోచ్ జెల్ అంటండి, అమెజాన్లో ఉంటే మా వారు బుక్ చేశారు. చూద్దాం కాక్రోచెస్ చచ్చిపోతాయో లేదో. చూసిన తర్వాత మీకు ఒక వీడియోలా పెడతాను, షార్ట్ లాగా. నేనైతే పేపర్లు అయితే వైట్ పేపర్లు వేస్తానండి దేవుడి దగ్గర. ఈ వుడ్ ఉంది కదా, ఇది అమెజాన్లో కొన్నాను, అప్పుడు 1000 రూపాయలు ఉంది, ఇప్పుడు ఇంకా తక్కువ రేట్లో ఉంది. ఇంకా తర్వాత ఏమో దేవుడి పటాలు అవిని శుభ్రం చేసేసుకొని కుంకుమ బొట్లు అవి పెట్టేసేసుకొని ఇంకా సర్దేసేసుకుంటే ఇంకా గుడికి వెళ్దాం కదా, గుడికి వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకుంటున్నానండి.
అసలు
ఈలోపు నాకు ఒక గుర్తొచ్చింది. యాక్చువల్గా అయితే ఈరోజు మా రిలేటివ్స్ది ఒకళ్ళది పాపది naming ceremony and cradle ceremony రెండు ఒకే రోజు చేస్తున్నారు, అది గుర్తొచ్చింది. ఇంకా గబగబా ఇవి కూడా సర్దేసుకొని దేవుడికైతే పూజ చేయలేదండి, ఊరికి అగరబత్తి వెలిగించి నైవేద్యంగా బెల్లం పెట్టుకున్నాను. ఇలా ఏదైనా తొందరలో ఉన్నప్పుడు అగరబత్తి వెలిగించి నైవేద్యం పెట్టుకుంటాను. పూర్తిగా అయితే పూజలు అయితే మాననండి. వీలున్నప్పుడు దీపం పెట్టుకుంటాను, వీలు లేనప్పుడు అలాగ అగరబత్తి ఒకటి వెలిగించుకొని దండం పెట్టేసుకుంటాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వస్తేనే. ఇంట్లో ఉంటే మాత్రం డైలీ పూజ చేస్తాను. ఇంకా మా ఫ్రెండ్కి చెప్పేశాను అక్కడికి వెళ్ళాలని చెప్తే సరే అయితే అన్నారు. తను కూడా పాపం నా వల్ల ఆగిపోయారు ఈరోజు. ఇక్కడైతే దేవుడి పటాలు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఏ ప్లేస్లో వాటిని పెట్టేశాను. ఇక్కడ నాకు ప్లేస్ ఎక్కువ లేదు కదండి. పైన ఏంటంటే మనకి అమెజాన్లో మీకు లాంటి స్టీల్ ఉంటాయి కదా, అవి పెట్టేసి వాటికి ఇలాగ తగిలిచ్చేస్తాను. ఇంకా తర్వాత ప్రతి నెలలో ఇలాగే సర్దుకుంటానండి. దేవుడి కింద అయితే వైట్ పేపర్లే, మీరు కూడా అదే వేసుకోండి, న్యూస్ పేపర్లు కానీ అవి వేయకండి. పట్టాలు సర్దిన తర్వాత కింద అయితే నాకు దేవుడి సామాన్లు, నూనెలు, అగరబత్తి, కర్పూరాలు అవన్నీ ఒక బాస్కెట్లో పెట్టేసుకుంటాను. అవి కూడా ఇప్పుడే సర్దేసుకుంటాను. ఇంకా
ఈరోజు అంత పెద్ద ఫంక్షన్ ఉన్నా మర్చిపోయాను, నాకు అసలు ఎక్కువ మర్చిపోతూ ఉంటాను.
ఫంక్షన్లో అయితే ఏ వీడియో తీయలేదండి. ఒక డెకరేషన్ ఒక్కటి నచ్చింది నాకు. క్రాడల్ సెరమనీ కదా, ఇలా డెకరేట్ చేశారు. అది కూడా ఒక పాపను అడిగితే తను షూట్ చేసి ఇచ్చింది నాకు. అంత వాళ్ళైతే రిటర్న్ గిఫ్ట్ కింద ఇది ఇచ్చారండి. ఇదే మనకి బాటిల్స్ ఉంటాయి కదా అవి.
స్టీల్
నేను నాది మా పిన్నిది కూడా నేనే తీసేసుకున్నాను ఇద్దరు పిల్లలకి. ఇదైతే ఒక షార్ట్లో పెడదాం అనుకొని చేశానండి, కానీ కుదరలేదు, మర్చిపోయి హారిజాంటల్గానే చేసేసాను. ఇదిగోండి 1 లీటర్ స్టీల్ బాటిల్ బాగుంది. ఇది థాట్ఫుల్ గిఫ్టే నాకు తెలిసి. ఇంకా ఈవినింగ్ కొంచెం కాఫీ తాగేసేసి బట్టలు ఉంటే అవి ఆరేసేసుకున్నాను ఈవినింగ్.
ఇంకా
పిల్లలు రావడానికి టైం ఉందని నేను ఇంకా ఇక్కడ పైకుట్లు వేసేస్తున్నాను. ఇవి లాస్ట్ టైం చెప్పాను కదండి, సికింద్రాబాద్లో పిల్లలకి ఫ్యాంట్లు తీసుకున్నానని. వాటికి పైకుట్లు ఇంట్లోనే నేను ఇలా చిన్న చిన్న వాటికి ఇంట్లోనే వేసుకుంటాను. ఇంకా చినిగిపోయిన వాటిని. ఈలో పిల్లలు వచ్చేసారు, వాళ్ళకి మ్యాంగో కోసిస్తే వద్దన్నారు, అది కూడా నేనే తినేసాను. ఇంకా ట్యూషన్ పిల్లలు వచ్చారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అవైతే వీడియో తీయలేదు. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను పిల్లల కోసం. ఈ బియ్యం కడిగి పెట్టుకున్నప్పుడే మా పిల్లలది ఒక ఫైటింగ్ అయిపోయింది. నేనైతే పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటున్నాను. మళ్ళీ నేను వెళ్తే ఇంక గొడవ పెద్దదవుద్దని. ఇంకా అన్నం కూడా అయిపోయింది, రైస్ కూడా పిల్లలకైతే డిన్నర్ పెట్టేశానండి. వాళ్ళిద్దరు తినేశారు. వాళ్ళు తింటున్నప్పుడే నేను ఇంకా స్కూల్ నుంచి తెచ్చిన లంచ్ బాక్స్లు అవి ఉంటాయి కదా, అవి కడిగేసుకుంటున్నాను. ఇక్కడైతే కూర మిగిలిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని తీశాను. ఇంక ఇవన్నీ సర్దుకొని నేను గిన్నెలు తోమి పడుకునేసరికి ఈరోజు 8:50 అయిపోయింది. ఫంక్షన్ ఈరోజు నా డిన్నర్ ఇదే అండి, మజ్జిగ. ఇక్కడైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ భోజనాలు చేస్తారు కదా, అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి బాగలేదు చీచీ అలా ఎందుకండి చెప్పుకోవడం. వెళ్ళిన వాళ్ళు ఊరికే తినేసి వచ్చేయచ్చు కదా, వాళ్ళు ఎంత కష్టపడి చేసుకుంటున్నారు అదేమీ ఆలోచించరు. అబ్బే అక్కడ ఏం బాగోలేదండి అలా మాట్లాడుకుంటారు. అవైతే నాకు నచ్చదండి. మామూలుగా అయితే నేను ఎలా ఉన్నా అన్నం కూరలు తినేస్తాను. అలా అని వాళ్ళ ముందు వెళ్ళి ఈ కూరలు ఏం బాగోలేదమ్మా, అన్నం ఇలా ఉందమ్మా అని చెప్పడం అనుకోవడం కూడా అనుకోకూడదు. అలా అనుకునే వాళ్ళు అసలు వెళ్ళకూడదు. అదైతే నా ఒపీనియన్ అండి. నేనైతే ఫంక్షన్ చేస్తే అలాంటి వాళ్ళని అసలు పిలవని కూడా పిలవను. కానీ నేను ఈ ఫంక్షన్లో చేయలేదులేండి, అది వేరే విషయం. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.